లేక్ సిటీ ఆఫ్గా పిలుచుకునేటువంటి హైదరాబాద్ మహానగరంలో మళ్ళీ చెరువులన్నీ జీవం పోసుకుంటున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన హైడ్రా ద్వారా నగరంలో ఉన్నటువంటి 6 చెరువులకు పునరుజ్జీవం కల్పించే చర్యలు చేపట్టింది. సో అందులో భాగంగానే అంబర్పేటలో ఉన్నటువంటి bathukammakunta, అసలు ఇక్కడ bathukammakunta లేదు అని చెప్పేసి వాగ్వాదం చేసినటువంటి సందర్భాల నుంచి ఇక్కడ bathukammakunta ఉంది అని నిరూపించింది హైడ్రా. సో అందులో భాగంగానే పూర్తి స్థాయిలో దీనికి ఆశ కొద్ది రోజుల్లో స్వల్ప వ్యవధిలోనే సో బతుకమ్మ కుంటకు మళ్ళీ జీవం పోసి ఇక్కడ జలకళను రప్పించేలా కృషి చేసింది హైడ్రా. సో అందులో భాగంగానే సో bathukammakunta ఈసారి బతుకమ్మ సంబరాలకు సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఎంతో సర్వాంగ సుందరంగా సో అతి స్వల్ప వ్యవధిలోనే బతుకమ్మ కుంటను ఎంతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దడంతో స్థానికులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఒకప్పుడు bathukammakunta పరిసర ప్రాంతాల్లో ఉండాలంటేనే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి, నివసించలేని పరిస్థితి, ఇళ్లను ఖాళీ చేయాల్సినటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చూస్తే తమకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నెవర్ ఎక్స్పెక్ట్, అసలు ఇలా జరుగుతుందని ఎవరము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత బాగా డెవలప్ చేసినందుకు చాలా thanks అండి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో, అసలు సేల్ చేసుకొని వెళ్ళే పరిస్థితి ఉంటే ఈరోజు మేము ఈ హ్యాపీగా ఉన్నాము దీనివల్ల. అసలు ఒకప్పుడైతే ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ మేము ఫేస్ చేసాము ఫ్యూ మంత్స్ బ్యాక్ వరకు. ఇప్పుడు ఇలా ఉన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. First of all thanks to government, Revanth Reddy గారు అండ్ హైడ్రా.
అంత పోతుందేమో అనుకున్నాం కానీ ఇలాంటిది ఈ రోజుకి వచ్చిందంటే సంతోషమే. చిన్నప్పుడు అంటే పెద్దగా ఉండేది చెరువు, అట్లా వచ్చి దిగి వేసేవాళ్ళము, అక్కడే బట్టలు పిండేవాళ్ళము, అక్కడే అన్ని పనులు ఇక్కడ బట్టలకు దానికి దీనికి మాకు సౌకర్యం ఉండేది. అప్పుడు లేకుండే పెట్టేది, అంతా లేకుండే. ఇప్పుడైతే ఓకే. చెరువులు ఇప్పుడు చెరువు జాగా ఎక్కడుంది? ఇక్కడ చెరువు జాగా లేదు కదా, ఏదో ఎంతో కొంత చెరువులాగా అనిపించారు ఇప్పుడు. ఆజమయ్య తోట అవన్నీ అక్కడి నుంచి వచ్చేటిది నీళ్ళు, ఇక్కడ నుంచి మా ఇంటి ముందర నుంచి ఇప్పుడు శివం రోడ్ నుంచి కాలువ పోయేటిది అప్పుడు, అట్లా ఉండేది. కానీ ఇప్పుడైతే నీళ్ళు అన్నది లేదు. ఇప్పుడు పర్వాలేదు, బాగా చేసారు.
అనుకోలేదు నాన్న, అనుకోలేదు. బతుకమ్మ చేస్తారు అని విన్నాం కానీ ఇంత గ్రాండ్గా ఇట్లా అవుతుందని తెలియదు మాకు. అందుకే ఇప్పుడు చూడడానికి వచ్చినాం మేము. ఇప్పుడు బాగుంది ఎట్లా అని వాళ్ళని ఇంకో 2 రోజులైనాక చూడండి ఇంకా సూపర్ ఉంటుంది మీకు అని చెప్పారు. కొన్ని నాళ్ళ నుంచి అయితే అసలు బతుకమ్మ వేయడానికే వీలు లేకుండా అయిపోయింది. చిన్న గట్లలా గట్టి దానిలల్లో వదిలేసేవాళ్ళం. చాలా బాగా బతుకమ్మలు ఆడుకోవడానికి వేయడానికి చాలా బాగుంటుంది అందరికీ.
సంతోషం అనిపిస్తుంది. అప్పుడు భయంకరం ఉండే, పోవాలంటే అడవిలో పోవాలంటే భయం అవుతుండే, అడవిలో పోవాలంటే ఒంటరి పోవాలంటే భయం అవుతుంది, రోడ్డు మీద నడచాలంటే భయం అవుతుంది, ఒంటరి పోవాలంటే 10 గంటలకు కావాలి, 9 గంటలకు రావు భయం ఉంటుంది. ఇప్పుడు భయం అనేది పోయింది, క్లియర్గా అయిపోయింది, మంచిగా సంతోషం చేసింది. ఇండ్లు కూడా పాములు వస్తుండే, దోమలు ఎక్కువ అవుతుండే, ఇప్పుడు సంతోషం కూడా చేసింది, మంచిగా.
అంటే హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి చెరువుల్లో ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క చరిత్ర ఉన్నట్టుగానే Bathukammakunta కూడా సో ఎంతో చరిత్ర ఉందనే చెప్పొచ్చు. సో ఒకప్పుడు దీన్ని మొత్తం కూడా ఈ చెరువు ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతమైంది. అందులో రికార్డుల ప్రకారం అంబర్పేటలో ఉన్నటువంటి సర్వే నంబర్ 563లో 1962-63 లెక్కల ప్రకారం మొత్తం 14 ఎకరాల విస్తీర్ణంలో ఈ Bathukammakunta ఉండేది. బఫర్ జోన్తో కలిపి మొత్తం వైశాల్యం 16.13 ఎకరాల విస్తీర్ణంలో ఉందని చెప్పేసి సర్వేలో తేలింది. సో ఆ తాజా సర్వే ప్రకారం అయితే మొత్తం అన్యాక్రాంతంగా మిగిలిన 5.15 ఎకరాల విస్తీర్ణాన్ని మొత్తం హైడ్రా కూడా స్వాధీనం చేసుకుని ఆ చెరువునంతా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమాలను మొదలుపెట్టింది. అందులో భాగంగానే ఈ 5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి బతుకమ్మ కుంటను సో ఎక్కడ ఒక హైదరాబాద్లో ఒక మోడల్ చెరువుగా తీర్చిదిద్దని చెప్పొచ్చు. బెంగళూరుకు చెందిన విమోస్ అనే ఒక టెక్నాలజీ సంస్థకి ఇచ్చి ఆ సంస్థ ద్వారా దీని అభివృద్ధి పనులను మొదలుపెట్టింది. మొత్తంగా ఈ అభివృద్ధి పనులు పూర్తయ్యాయి. ఈ పండక్కి ఈ Bathukammakunta అనేది మహిళలందరికీ ఇక్కడ హ్యాపీగా బతుకమ్మ ఆడుకునేలా మొత్తం సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా సాయంత్రం పూట ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించేలా ఇక్కడ పిల్లలు ఆడుకునేందుకు గేమ్ జోన్తో పాటు పెద్దలకు కావచ్చు అందరికి కూడా వ్యాయామం చేసే అవకాశాన్ని కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ సైకిల్ ట్రాకింగ్తో పాటు వాకింగ్ ట్రాక్ కూడా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఒకప్పుడు ఎంతో అంటే చాలా దుర్లభంగా దుర్వాసనతో కూడి ఈ చెట్ల ముళ్ళ పొదలతో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా ఆహ్లాదకరంగా వాతావరణంగా మారడంతో సో చుట్టుపక్కల స్థానికులంతా కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి, హైడ్రాకు ధన్యవాదాలు చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని 6 చెరువుల పునర్జీవనంలో భాగంగా మొదటి దశలో 6 చెరువులను ఎంచుకుంది. అందులో భాగంగానే బతుకమ్మ కుంటను సవాల్గా తీసుకుని దీన్ని 5 ఎకరాల్లో బ్యూటిఫికేషన్ చేసి దాదాపు 7 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని అంతా అందంగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. సో దీని ద్వారా నగరంలో అన్యాక్రాంతమైన చెరువులు కావచ్చు, లేదంటే అసలు కానరాకుండా ఉన్నటువంటి చెరువులకు జీవం పోయవచ్చు అనేది ఒక బతుకమ్మ కుంటతో నిరూపించింది. అందులో భాగంగానే మిగతా చెరువులకు కూడా ఆ రెండో దశలో మరో 14 చెరువులను కూడా ఎంపిక చేసి ఇదే తరహాలో అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. సో మరి బతుకమ్మ కుంటను ఈ దసరా పండగ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. కెమెరామెన్ ప్రేమ్తో సతీష్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.